తెలంగాణ రాష్ట్రంలో తొలిసారిగా ఎలక్ట్రిక్ వాహనాలు అయితే నడవనున్నాయి. ఈ నేపథ్యంలో ఈరోజు Karimnagar లోని మంత్రి Ponnam Prabhakar చే ఈరోజు ప్రారంభించబడే Ponnam Prabhakar అలాగే ఆర్టీసీ ఎండి సజ్జనర్తో కూడా ఈరోజు అయితే ఈ ఎలక్ట్రికల్ వాహనాలను ప్రారంభించారు. అయితే ఈ ఎలక్ట్రికల్ వాహనాల ప్రత్యేకత ఏంటి, మరి మామూలు బస్సులకు వీటికి తేడా ఏందనేది ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికైతే మనం Karimnagar లోనే ఉన్నాం. Karimnagar ఆర్టీసీ డిపో వన్లో ఉన్నాము. అయితే ఇక్కడ దీనికి సంబంధించి అయితే పార్కింగ్ చేయడం కూడా జరిగింది. ఈరోజు ఉదయం పది గంటల ప్రాంతంలో వీటిని అయితే మంత్రి గారి చేతుల మీద ప్రారంభించారు. అయితే ఇవి పన్నెండు మీటర్ల పొడవు ఉంటుంది. వీటి ప్రత్యేకతలు ఏంటంటే పన్నెండు మీటర్ల పొడవు ఉంటుంది. దీనికి నాణ్యమైన సేవలు అందించే అన్ని సౌకర్యాలు కల్పించారు. నలభై ఒక సీట్ల సామర్థ్యం గల బస్సు, మొబైల్ ఛార్జింగ్ సౌకర్యం కూడా ఉంటుంది. బస్సులో నాలుగు సీసీటీవీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. వాటికి ఒక నెల రికార్డింగ్ బ్యాకప్ కూడా ఉంటుంది. బస్సు రివర్స్ చేసేందుకు వీలుగా రివర్స్ పార్కింగ్ అసిస్టెంట్ కెమెరా కూడా ఉంటుంది. గమ్యస్థానాలు వివరాల కోసం బస్సులో ఎల్ఈడి బోర్డులను కూడా ఏర్పాటు చేశారు మెట్రో రైలు తరహాలో. అలాగే బస్సులో అగ్ని ప్రమాదాలు ఏమైనా వస్తే ముందుగానే గుర్తించేందుకు ఫైర్ డిటెక్షన్ సస్పెన్షన్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బస్సులు ఒకసారి ఛార్జింగ్ చేస్తే మూడు వందల కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించవచ్చు. ఫుల్ ఛార్జింగ్ రెండు గంటల సమయం పడుతుంది. ప్రయాణికులకు భద్రత దృష్ట్యా వెహికల్ ట్రాకింగ్ సిస్టంతో పాటు పానిక్ బటన్ సదుపాయం ఈ బస్సులో పెట్టడం, అత్యాధునిక వసతులతో అయితే వీటిని తయారు చేయడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు అందుబాటులో ఇక్కడ దీనికి సంబంధించిన ట్రైనరు నిపుణుడు డ్రైవర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే దీని ప్రత్యేకత ఏంది, మామూలు బస్సుకు దీనికి తేడా ఏంటి?
సార్, మామూలు బస్సుకు దీనికంటే ఇది డీజిల్ కాకుండా ఛార్జింగ్ తోటి నడుస్తుంది.
ఓకే,
విత్ వన్ అవర్ ఛార్జింగ్ పెడితే త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ వెళ్తుంది. మళ్ళీ దీనిలో ఆప్షన్స్ ఫైవ్ కెమెరాస్ ఉన్నాయి. Back, passenger, front, expansion board, అటు సైడ్ కెమెరా, ఫైవ్ కెమెరాస్ అయితే ఉన్నాయి. వెనక ఏదైనా డిస్టెన్స్ రివర్స్ పోంగా కానీ ఏదన్నా ఏదైనా సిగ్నల్ ఏదైనా సెన్సార్ సిస్టమ్ ఉంది. ఇక్కడ ఆల్రెడీ కెమెరాలో సైరన్ కూడా వస్తుంది. మళ్ళీ ఇలా గేర్ లేదు, క్లచ్ లేదు, ఆరామ్ ఉంది డ్యూటీ స్టీరింగ్ ఇట్లా. మాకు సార్ ఎయిటీ స్పీడు ఉంది.
ఎంత స్పీడ్ తోటి వెళ్తుంది? వీటికి లాక్ చేసి ఉంటుంది.
ఎయిటీ స్పీడు లాక్ ఉంటుంది సార్. ఇంకా ఏదైనా ఫైర్ అయినా సుతం సిలిండర్లు ఉన్నాయి రెండు ఫైర్.
ఓకే ఓకే అలాగే ఓకే దీనికి సంబంధించిన అధికారులు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, అంటే సార్ చెప్పండి, అంటే దీని కెపాసిటీ ఎంత, అంటే ఎంత ఛార్జింగ్ పెడితే ఎక్కడి వరకు వస్తుంది, అలాగే ఇది ఎక్కడెక్కడి నుండి నడుపుతున్నారు, మొదటిసారి కరీ తెలంగాణ రాష్ట్రం అని ప్రారంభించారు, ఇవి Karimnagar నుండి ఎంత దూరం వరకు ప్రయాణించారు?
మళ్ళీ సీట్ సీటింగ్.
ఈరోజు గౌరవనీయులైన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు మరియు V C and M D Sajjanar sir చేతుల మీదుగా నైన్ థర్టీకి మన అంబేద్కర్ స్టేడియంలో ఇనాగరేషన్ చేయడం జరిగింది. ఈ ఒక్కొక్క ఎలక్ట్రికల్ బస్సు నలభై ఒక్క సీట్లు ఉంటాయి. ఇది ఇక్కడికి వెళ్ళి జేబీఎస్ జేబీఎస్ టు Karimnagar వరకు ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో నడుస్తున్నాయి. ఈ ఇందులో Karimnagar బస్ స్టాండ్ నుంచి ఎవ్రీ ట్వంటీ మినిట్స్కి ఒక బస్సు జేబీఎస్కి ఉంటుంది. జేబీఎస్ నుంచి వెళ్ళి ఇక Karimnagar కూడా ఎవ్రీ ట్వంటీ మినిట్స్ అరవై ఆరు ట్రిప్పులు డే డైలీ వీటిని ప్లాన్ చేసినాం. రే రేపటికెళ్ళి మొత్తం అరవై ఆరు ట్రిప్పులు తిరుగుతాయి. ఇది ప్రయాణికులకు చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇందులో సీసీ కెమెరాలు ఉన్నాయి, ఫైర్ ఎగ్జిస్టర్స్ ఉన్నాయి. ఇది పొల్యూషన్ కంట్రోల్ చాలా ఉంటుంది. కొత్త వెహికల్, పానిక్ బటన్ ఉన్నది. అన్ని రకాల డ్రైవర్కు కంఫర్ట్ ఉన్నాయి. రియర్ మియర్ కానీ అన్ని అన్ని విధాలుగా సేఫ్టీ ఆస్పెక్ట్స్ చాలా ఉన్నాయి. దీన్ని ప్రయాణికులు సద్వినియోగం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఎన్ని బస్సులు సార్ ప్రస్తుతానికి?
ఈ ముప్పై మూడు బస్సులు రేపటి నుంచి తిరుగుతున్నాయి.
ఓన్లీ Karimnagar రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ
కరీ లే Karimnagar టు జేబీఎస్ వరకు ఎక్కడైతే ఛార్జింగ్ పాయింట్లు ఉన్నాయో అక్కడ వరకే ఫస్ట్ పేజ్లో నడుస్తుంది.
జేబీఎస్.
మన తెలంగాణలో డిస్టిక్ డిపోలలో first depot Karimnagar two depot డిస్టిక్లో స్టార్ట్ అయింది ఈరోజు.
ఓకే సార్. సార్ దీనికి సంబంధించి మరి కొంతమంది అధికారులు కూడా ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంలో మొట్టమొదటిసారిగా Karimnagar లో దీన్ని దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అంటే రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అమలు చేసే అవకాశం.
సో ప్రజెంట్ అయితే Karimnagar నుంచి స్టార్ట్ చేసామండి. తర్వాత ఇంకా ఫ్యూచర్లో ఇంకా మిగతా స్టేట్స్ కూడా అది ప్లాన్ ఉంటుంది సార్. తర్వాత నెక్స్ట్ నిజామాబాద్ స్టార్ట్ చేస్తున్నాము, నెక్స్ట్ వరంగల్ స్టార్ట్ చేస్తున్నాము.
మామూలు బస్సుకు దీనికి తేడా ఏంటి?
మామూలు బస్సుకి మనం ఏంటంటే సూపర్ లగ్జరీ మామూలుగా డీలక్స్ బస్సుది దీనికి తేడా ఏంటంటే అది డీజిల్ వెహికల్ ఇంజన్తో నడుస్తుంది.
సూపర్ లగ్జరీ
ఇది ఏంటంటే మనకి ఎలక్ట్రిక్ వెహికల్ అనమాట. అది పొల్యూషన్ అది కంట్రోల్ చేయడం కోసం ఎన్విరాన్మెంట్ నుంచి మనం ఇప్పుడు చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నాం. డీజిల్ పొల్యూ డీజిల్ వెహికల్స్ వల్ల పొల్యూషన్ అనేది మనకి చాలా ఎక్కువైపోతుంది. దానివల్ల అది కంట్రోల్ చేయడం కోసం మనం ఏంటంటే ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేవి మనము అప్కమింగ్లో తీసుకొని ఫ్యూచర్లో తీసుకొని వద్దామని చెప్పే కాన్సెప్ట్లో మనం తీసుకొని వస్తున్నామండి.
అంటే ఎంత సీట్ కెపాసిటీ?
మనకి ఇది సీట్ కెపాసిటీ వచ్చేటప్పుడు ఫార్టీ వన్ సీటింగ్ కెపాసిటీ అండి.
ఓకే, అంటే మీరు చెప్పండి సార్, అంటే రాష్ట్ర వ్యాప్తంగా మొదటిసారిగా Karimnagar లో వీటిని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అంటే మొదటిసారిగా వీటిని అంటే వీటికి డ్రైవర్లు కానీ వీళ్ళని కానీ ఎక్కడి నుండి తీసుకొచ్చారు, ఇది ఎక్కడి నుండి కొనుగోలు చేస్తారు?
నా పేరు మహేష్ అండి, నేను ఆపరేషన్ మేనేజర్. టోటల్ డ్రైవర్స్ వచ్చేసి ప్రైవేట్ ఎంప్లాయీస్, లోకల్ క్యాండిడేట్స్ అండి. ప్రజెంట్ ఈవీ వెహికల్స్ రన్నింగ్ చేయడం అనే ఉద్దేశం, పొల్యూషన్ కోసం దీని మెయిన్ కాన్సెప్ట్ అండి. టోటల్ ఎంప్లాయీస్ అందరూ IT వాళ్ళు కానీ, ఆపరేషన్స్ డ్రైవర్స్ కానీ ప్రతి ఒక్కరిని లోకల్ నుంచి వెళ్ళి తీసుకోవడం జరిగింది.
అంటే వీళ్ళకు అంటే ఎట్లా ఉంటాయి అంటే company salaries Company ఇస్తారు.
Company salary.
అంటే ఎక్కడి నుంచి కొనుగోలు చేస్తారు సార్ ఈ బస్సు?
బస్సులు వచ్చేసి కొనుగోలు జేబిఎం కంపెనీ, అది వచ్చేసి మా సాయి గారు, మా డిఎం గారే అథారిటీలో ఉంటుంది. ప్రజెంట్ Karimnagar కి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఆపరేషన్ మేనేజరు నన్ను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
దీనికి పూర్తి మెకానిక్లు,
IT వాళ్ళ ఎంప్లాయీస్ ఉంటారు అంటే జేబిఎం కంపెనీ నుంచి సూపర్ సూపర్వైజర్స్ ఉంటారు.
దీని కండక్టర్ ఉంటారా సార్?
లేదండి, టోటల్ ట్రిమ్ డ్రైవర్స్ ట్రైనింగ్ కూడా ఇచ్చాం. జేబిఎం కంపెనీ ట్రైనింగ్ ఇచ్చింది డ్రైవర్స్కి. టోటల్ ఒక four days driving training, exams, exam training. దాంట్లో సెలెక్ట్ అయిన తర్వాత మళ్ళీ అథారిటీ వాళ్ళు, ఆర్టీసీ వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ మెడికల్, డ్రైవర్ ఫిట్గా ఉన్నాడా, ఎంత హైట్ ఉన్నాడు, ఐఆర్ చెకింగ్ అంత ఫుల్ ఫిటెడ్ అయినాకనే, మెడికల్ సర్టిఫికేట్ అయినాకనే వెహికల్ మీద ఆన్ రోడ్ వెళ్ళడానికి ప్రవేశ.
ఆరోగ్యంగా అంటే ఒక మెట్రో రైలు తరహాలో దీన్ని చేయడం జరిగిందంట.
మెట్రో కంటే ఒక ఫ్లైట్.
ఒక ఫ్లైట్,
దీని కాస్ట్ కాస్ట్ వచ్చేసి టూ క్రోర్స్ ఎబో.
ఒక బస్సు.
అవునండి.
Okay okay thank you.
Thank you.
చూసారు, రాష్ట్ర వ్యాప్తంగా నివారణ కోసం అయితే ఈ సీఎం రేవంత్ రెడ్డి మొదటిసారిగా మనలో ప్రవేశపెట్టడం. అయితే వీటికి సంబంధించి ప్రస్తుతానికి అయితే అసలు Karimnagar సారిగా ఈ రోజు అయితే లాంచింగ్ చేయడం జరిగింది. రానున్న రోజుల్లో నల్గొండ, నిజామాబాదు, అలాగే ఆదిలాబాదు, మిగతా రా మిగతా జిల్లాల్లో కూడా వీటిని అమలు చేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. ఇది పూర్తిగా హై టెక్నాలజీతో నడుస్తుంది, పూర్తిగా సెన్సార్లతో నడుస్తుంది. దీనికి టికెట్ స్కానర్ కూడా ఉంటుంది, కండక్టర్లు ఉండరు, డ్రైవరు పూర్తిగా ట్రైనింగ్ అయి ఉండి ఆ ట్రైన్ డ్రైవర్ అయితే ఎవరైతే పూర్తి ట్రైనింగ్తో ఆరోగ్యంగా ఉన్న వ్యక్తుల్ని తీసుకొని వారికి పూర్తి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతని బస్ ఎక్కేందుకు అయితే పర్మిషన్ ఇచ్చారు. ఈ రోజు నుంచి ఈ రోజు ప్రారంభించారు. రేపు పూర్తిగా ఈ వాహనాలు అయితే Karimnagar టు నిజామాబాద్, మంచిర్యాల, గోదావరి కని, హైదరాబాద్ జేబీఎస్ వరకు అయితే నడవనున్నట్లయితే ఇక్కడ అధికారులు చెప్తున్నాను. రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈ బస్సులు నడిపేందుకైతే మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలు అయితే ఫుల్ పెద్ద ఎత్తున అయితే బస్సులో చేరేందుకు ఆ వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈ బస్సులను తీసుకురావడానికి అయితే శ్రీకారం చుట్టాడు రే సీఎం రేవంత్ రెడ్డి. అందులోనే భాగంగా మొట్టమొదటిసారిగా Karimnagar కి అయితే ఈ ఎలక్ట్రికల్ బస్సులు రావడం జరిగింది. వీటిని ఈ రోజు అయితే రాష్ట్ర మంత్రి Ponnam Prabhakar, అలాగే దీనికి సంబంధించిన tgsrtc ఎండి సజ్జనార్ అయితే వీరి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. Srinivas, local eighteen, Karimnagar.